వందనాలు బ్రదర్. బైబిల్లో యేసుక్రీస్తు వారిని భర్తగా, సంఘాన్ని భార్యగా పోల్చారు. అనగా స- వరుడుగా వరు వధువుగా పోల్చారు. అదేవిధంగా పాత నిబంధనలో కూడా యెహోవా దేవుణ్ణి ఏమో భర్తగా, ఇజ్రాయేల్ని భార్యగా పోల్చారు. ఎందుకు అలా?
లేఖనాలు ఒక విషయాన్ని మనకు ఎత్తి చూపించినప్పుడు దాని యొక్క వెనక ముందు మనం కంటెంట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటేంటంటే యేసుక్రీస్తు గురించి, సంఘం గురించి ఎఫెసీయుల పత్రికలో కానివ్వండి, భర్తగా సం అంటే ఒక సాదృశ్యంగా అక్కడ చూపించారు, అనగా బంధం గురించి. అదే పాత నిబంధన గ్రంథంలో కూడా యెహోవా యెషయా గ్రంథంలో కానివ్వండి, కొన్ని చోట్ల మళ్ళీ యిర్మీయా గ్రంథంలో కానివ్వండి, ప్రియురాలుగా లేదంటే ప్రియుడుగా, భర్తగా, భార్యగా అభివర్ణించడం మనం చూస్తాం. ముందుగా ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలంటే భార్యాభర్తల బంధం అనేది ముందుగా మనకి ఒక అవగాహన అనేది రావాలి. జనరల్గా మనం ఈ భూమి మీద ఎవరినైనా సహోదరుడిగా పిలవచ్చు. మనకు సొంతగా సహోదరుడు ఉన్నప్పుడు కూడా వేరే వాళ్ళని కూడా అన్న అని పిలవచ్చు. అదే మనకు చెల్లి ఉందనుకోండి సొంతంగా, వేరే వ్యక్తిని కూడా చెల్లి అని పిలవచ్చు. అదేవిధంగా మనకు కన్నతల్లి ఒక ఒక ఆమె ఉన్నప్పుడు కూడా వేరే వారిని అమ్మ అని పిలవచ్చు. కానీ వేరే వ్యక్తి భార్యని మనం భార్య అని పిలవలేం. అదేవిధంగా వేరే వ్యక్తి భర్తను మనం స్త్రీలు భర్త అని పిలవలేరు. ఎందుకంటే అది వారికే సొంతం. వారి మధ్య ఉన్న దాంపత్యం అనగా సాహిత్యం మన ఆత్మ సమానంగా చూడ భౌ ఇలాంటి విషయాలు మనం భౌతికంగా కాకుండా వారి మధ్యన ఉన్న సంబంధాన్ని మనం చూడాలి, బంధాన్ని మనం చూడాలి. అనగా ఒక భార్యకు ఒక భర్త, ఒక భర్తకు ఒక భార్య, వారిద్దరు వివాహం అనే బంధం ద్వారా ఏకమై జీవితాంతం కలిసి ఉంటారు. అనగా బ్రతుకున్నంతకాలం కలిసి ఉంటారు. అనగా అటువంటి ఒకరికి ఒకరు నిబంధన కలిగి ఒక్కరితో ఒక ఒడంబడిక చేసుకుని ఒక పవిత్రమైన బంధం భార్యాభర్తల బంధం. అదేవిధంగా సంఘం కానివ్వండి, దేవుడు ఇజ్రాయెల్ ప్రజలతో చేసుకున్న నిబంధన కానివ్వండి, ఇప్పుడు మన క్రైస్తవులకు దేవుడు ఇచ్చిన నిబంధన ప్రకారం మనం చూసుకున్న, కొత్త నిబంధన ప్రకారం చూసుకున్న, అది ఎంతో పవిత్రమైన బంధం. ఒకసారి ఇశ్రాయేల్ ప్రజలను మీరు వ్యభిచరించారు వ్యభిచరించారు అని అనగా ఏ యెహోవా దేవుణ్ణి కాకుండా వాళ్ళు ఎవరిని ఆరాధించినా మొక్కినా అది వ్యభిచారంగా చూశాడు. భౌతికంగా మన ఈరోజు ఒక భార్య భర్తకి కాకుండా వేరే వ్యక్తితో ఆమె పాపం చేసినా వేరే వ్యక్తితో తిరిగినా అది వ్యభిచారంగా చూస్తాం. అనగా అంత పవిత్రమైన బంధం, ఒక పురుషుడికి ఒక స్త్రీ, ఒక స్త్రీకి ఒక పురుషుడు, అలాంటి పవిత్ర బంధాన్ని అనగా అలాంటి సహవాసం మన మనకు అర్థం కావాలని చెప్పి పరిశుద్ధాత్ముడు అక్కడ భా భార్య భర్తలుగా ఎఫెసీ పత్రికలో కూడా పౌలు చెప్తూ క్రీస్తు ప్రభు వారినేమో భర్తగా, సంఘాన్నేమో భార్యగా పోలుస్తాడు. అదేవిధంగా భర్త భార్యకి శిరస్సు అని, స్త్రీకి శిరస్సు అని ఎంతో గొప్పగా అక్కడ వర్ణించడం జరుగుతుంది. ఆ వర్ణన మనం గ్రహించాలి, దాని వెనుకున్న ఆత్మ సంబంధమైన భావాన్ని మనం గ్రహించాలి. అంటే ఆ బంధం అంత గొప్పది. అనగా యేసుక్రీస్తును చేర్చబడిన సంఘం ఎప్పుడు కూడా ఇంకో రక్షకుడు లేడు, వారికి ప్రభువు ఒక్కడే, అలాగే దేవుడు ఒక్కడే. అదేవిధంగా ఇశ్రాయేల్ ప్రజలు కూడా యెహోవా దేవుడు వారితో నిబంధన చేసుకున్నప్పుడు ఇప్పటికి కూడా వాళ్ళు యెహోవాను తప్ప ఎవరిని వారు ఆరాధించరు. చాలా కఠినంగా ఉంటారు. అవసరమైతే వారి శరీర సంబంధం భౌతికంగా వాళ్ళు దేనికైనా తెగిస్తారు తప్ప యెహోవాను విడిచిపెట్టరు. వారికి ఒకప్పుడు ఇవ్వబడిన పూర్వపు ఆజ్ఞలనే వాళ్ళు ఇప్పటికీ పాటిస్తున్నారు, వాస్తవాన్ని గ్రహించకుండా. అది వేరే విషయం. సందర్భానుసారంగా చెప్పాలంటే భార్యాభర్తలు బంధం అనేది మూడో వ్యక్తికి చోటు లేదు. వారి జీవితకాలం జీవించే జీవిత విధానం కానివ్వండి, వారి ఇరువురు ఏక శరీరం అంటున్నాడు. మనసులో ఏకమై శరీరం ఏకమై ఒక్కటిగా ఉంటారు వాళ్ళు. కాబట్టి అటువంటి పవిత్ర బంధాన్ని దే పరిశుద్ధాత్మ లేఖనాల్లో ఉదాహరకి ఉదాహరకించి చూపించాడు, ఉదాహరణగా చూపించాడు. కాబట్టి మనం ఈ విషయాన్ని గ్రహించాలి.